కడప నారాయణ రెసిడెన్షియల్ పాఠశాలలో ఘనంగా MOC గ్రాండ్ ఫైనల్ సీజన్ -5 ప్రారంభమైంది. మాటల తోటలో ముద్దు మాటల సుగంధాల పరిమళాలు విరబూసినట్లు అబ్బురపరిచే ఉపన్యాసాలు ఇస్తూ ఆనందోత్సాహాల నడుమ కడప నారాయణ రెసిడెన్షియల్ పాఠశాల కృష్ణాపురం నందు MOC గ్రాండ్ ఫైనల్ సీజన్ -5 కార్యక్రమంను సాఫ్ట్ స్కిల్ డిపార్ట్మెంట్ వారి ఆధ్వర్యంలో అతిరథ మహారథులైన are and heads Naresh, Kadapa జిల్లా ఏజీఎం శ్రీ శ్రీనివాసులు, శ్రీ చెన్నకేశవరాజు, శ్రీ నజీర్, శ్రీ శంకర్ రెడ్డి, శ్రీ కిరణ్ కుమార్ రెడ్డి, శ్రీ మల్లికార్జున, శ్రీ సంతోష్ అట్టహాసముతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రొఫెసర్ కృష్ణారెడ్డి వైబియు వైస్ ఛాన్సలర్ మాట్లాడుతూ, మనిషి జీవితంలో బాల్యం ఆనందమైన జీవితం, అమ్మ నేర్పిన మాటలతో, నాన్న చదివించిన కథలతో, గురువు తీర్చిదిద్దిన భాషతో మధుర భాష జ్ఞానులుగా ఎదుగుతూ అపూర్వ విజయాలను పొందాలని, అలాగే ఈ ఫైనల్ కార్యక్రమంలో కూడా మంచి స్ఫూర్తిని ప్రకటించి విజయాన్ని సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని ఆయన తెలియజేశారు.
రాయుడువాడు కొండలంత వరములు గోపెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయుడువాడు.
మాస్టర్ అరేటర్ కాంపిటీషన్లో భాగంగా రెండవ రోజు final day master orator competition season -5లో ఈరోజు ఫైనల్ జరగడం జరిగింది. నారాయణ విద్యా సంస్థలు అంటే ప్రతి ఒక్కరికి చదువు చదువు అనే ఒక అపోహ ఉంది. అది పోగొట్టాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ కడప అన్ని స్కూల్స్లు మొత్తం కలిపి జిల్లాలో ఉన్నటువంటి 14 బ్రాంచెస్ కలిపి ఆల్మోస్ట్ 200 మంది స్టూడెంట్స్ని గ్యాదర్ చేయడం జరిగింది. దీంట్లో ప్రతి స్టూడెంట్ అద్భుతంగా పర్ఫామ్ చేశారు. అంటే మనందరికీ తెలిసిందే, పిల్లలే రేపటి భవిష్యత్తు. So these are the tomorrow leaders. So పిల్లలు చాలా చక్కగా అద్భుతంగా పర్ఫామ్ చేశారు. మా సాఫ్ట్ స్కిల్ డిపార్ట్మెంటు ఈ ప్రోగ్రామ్ని చాలా చక్కగా ఆర్గనైజ్ చేశారు. అంటే 1వ తరగతి నుంచి 9వ తరగతి దాకా ప్రతి క్లాస్ నుంచి ఒక 5 మంది పిల్లల్ని ప్రతి క్లాస్లో నుంచి గ్యాదర్ చేసి జరిగింది. అంటే స్కూల్ లెవెల్లో ఆల్రెడీ డెవలప్ చేశారు, వాళ్ళ కాంపిటీషన్స్ పెట్టారు. అక్కడ విన్ అయిన పిల్లల్ని ఇక్కడ తీసుకొచ్చి డిస్ట్రిక్ట్ మొత్తం కాంపిటీషన్ పెట్టి వాళ్ళలోంచి బెస్ట్ పర్ఫార్మర్ తీశారు. So that is called master orator competition.
సో ఇందులో భాగంగా ప్రతి విద్యార్థి బాగా పర్ఫామ్ చేశారు, ప్రతి తల్లిదండ్రులు ఇన్వాల్వ్ అయ్యారు. ఆల్రౌండ్ డెవలప్మెంట్ కోసమే నారాయణ మేనేజ్మెంట్ ఇటువంటి ప్రోగ్రామ్ కండక్ట్ చేసింది. ఇటువంటి ప్రోగ్రామ్స్ ఇది మొదటిదే కాదు, లాస్ట్దే కాదు, ఇటువంటి ప్రోగ్రామ్స్ ఎన్నో కండక్ట్ చేయడం జరుగుతుంది. సో నారాయణ అంటే the best for all round development. Thank you.